గంగా మీరు ప్రతిరోజు స్నానం చేస్తానంటే కుదిరే విషయం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎందుకంటే మీరు గొప్ప ధ్యానంతో ఆ శక్తితో గంగని మీ నీటి యందు ఆవాహన చేస్తానంటే నేను అడ్డురాను. కానీ ప్రతిరోజు గంగా స్నానం అంత తేలిక కాదు. కాబట్టి పైగా చనిపోయే వేళటికి ఉన్న పాపరాశికి గంగలో మునిగి చేస్తాడని నమ్మకం ఏం లేదు. కానీ గీత ఎప్పుడూ మీ చెవులలో కలా ప్రవహిస్తూనే ఉంటుంది. మీరు గీత వింటూ ఉండొచ్చు, గీత చదువుతూ ఉండొచ్చు, గీత చెబుతూ ఉండొచ్చు, గీతని అనుష్ఠిస్తూ ఉండొచ్చు. మీరు ఎక్కడెక్కడ పొరపాటు పడుతున్నారో అక్కడక్కడ గీతా శ్లోకాన్ని జ్ఞాపకం చేసుకుని, ఓ ఇక్కడ గీత దాటాను, నా కర్తవ్యాన్ని వదిలిపెట్టి బాధ్యత నెత్తిని వేసుకున్నాను, నా కర్తవ్యం చాలు పూర్తి చేసేశాను. రఘువంశ మహా కాళిదాస మహాకవి రఘువంశ మహాకావ్యం చేస్తూ ఓ మాట అంటాడు, దిలీపుని యొక్క రాజ్యానికి నాలుగు సముద్రములు హద్దు. దిలీపుడికి ఒంట్లో కావలసినంత ఓపిక ఉంది, చక్కగా బలంతో ఉన్నాడు. కానీ దిలీపుడు అన్నట్ట, నా కొడుకు రఘువుకి ఇరవై సంవత్సరాల వయసు వచ్చింది, బలవంతుడై రాజ్యను రాజ్యమును తనంత తాను రక్షించుకోగలిగిన స్థితికి వచ్చాడు. కాబట్టి ఇప్పుడు నాకు ఈ రాజ్యం అనవసరమని విడిచిపెట్టి భార్యతో కలిసి వానప్రస్థానికి వెళ్ళిపోయాడు. ఏమి ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోవడం? తాను చేరవలసింది తాను చేరిపోవాలి. ఎన్నేళ్ళొచ్చినా తాళం చెవులు తన బొడ్డునే పెట్టుకుంటానన్నాం. గీతావాక్యం వినకపోవడం వల్ల, గీతావాక్యం తలకెక్కకపోవడం వల్ల. నీ కర్తవ్యాన్ని నీ పెరుగుతున్న వయస్సుతో నిర్ణయం చేసుకుని ఎక్కడ వరకో అక్కడ వరకు ఉండి విడిచిపెట్టి నీ ప్రస్థానంలో నువ్వు వెళ్ళిపోగలిగినటువంటి ప్రజ్ఞ కలగాలంటే గీత వినడం వినా మార్గం లేదు. ఇది అసలు గీతావిర్భావమే గొప్ప యోగం, అర్జున విషాద యోగంలోంచి వచ్చింది. మీరు చూడండి, అన్నిటికీ ఏడుపే. ఉద్యోగం ఉంటే ఉందని ఏడుపు, బా ఇంకా ఇన్నేళ్ళు చెయ్యాలా అని ఏడుపు, రిటైర్మెంట్ ఇచ్చేస్తే ఏడుపు, పెన్షన్ ఇస్తే ఏడుపు, పెన్షన్ ఇవ్వకుండా డబ్బంతా ఇచ్చేసి బ్యాంకులో వేసుకోమంటే ఏడుపు. నేను చాలా ఆశ్చర్య, ఇద్దరు మాట్లాడుకుంటుంటే చూశాను పార్కులో. ఒక ఆయన అన్నాడు, ఈ నెలవారీ పెన్షన్ ఇస్తారండి మాకు, ఇదే ఏదో ముద్దగా ఇంత డబ్బని చక్కగా ఇచ్చేసే డిపార్ట్మెంట్లో పనిచేసి ఉంటే హాయిగా ఆ డబ్బంతా ఏదో బ్యాంకులో వేసుకుని సుఖంగా ఉండుండేవాడిని, ఏదో నెలకు రెండు వేలో మూడు వేలో ఏడు వేలో ఇస్తున్నారు, దీంతో ఇబ్బందిగా ఉందండి అన్నాడు ఆయన. రెండో ఆయన అన్నాడు, నాకు పెన్షన్ లేదండి, అదే నా ఏడుపు, అంతా ఇచ్చేశారు, ఇప్పుడేమో కొడుకు ఇల్లు కట్టుకుంటున్నాను మూడు లక్షలు ఇమ్మని వాడంటాడు, అల్లుడు ఇల్లు కట్టుకుంటున్నాను ఐదు లక్షలు ఇమ్మని వాడంటాడు, వీళ్ళని నమ్మి ఇచ్చేసిన తర్వాత నాకు మిగిలేది ఏమిటి, వడ్డీ ఎలా వస్తుంది అని ఈయన ఏడుస్తున్నాడు. నేను అనుకున్నాను, ఓహో ఏడవడానికి కారణం అన్నది కొత్తగా అక్కర్లేదని గీతాచార్యుడు అందుకే అన్నాడు అనుకో.
ఎవడికి వాడికే ఏడుపు, ఉద్యోగం ఉంటే ఏడుపు, దిక్కుమాలిన ఉద్యోగం చేయలేకపోతున్నానని అంటాడు. ఉద్యోగం లేదని ఒకడికి ఏడుపు, పెళ్ళయిందని ఒకడికి ఏడుపు, పిల్లలు లేరని ఒకడికి ఏడుపు, పిల్లలు ఉన్నారని ఒకడికి ఏడుపు, చదువు వచ్చిందని ఒకడికి ఏడుపు, చదువు రాలేదని ఒకడికి ఏడుపు. ఏడవడానికి కారణాలే తప్ప ఏడవకుండా ఉండడానికి కారణం వెతుక్కున్నవాడు వీడు, నాతో సహా. మిమ్మల్ని నేను అంటున్నానని అనుకోవద్దు. కాబట్టి ఇదిగో ఈ శోకం నుంచి పైకి రావాలి అంటే గీత వినా మార్గం లేదు. కాబట్టి అంత అద్భుతమైనది గీత. అటువంటి గీతాశాస్త్రాన్ని మనం పఠించడం, గీతకున్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? మీతో మనవి చేశాను కదా, గీత ఒకటి కృష్ణుడు ఒకటి కాదు. ఆ భగవద్గీత పుస్తకం ఒకటి ఇంట్లో ఉంటే ఎప్పుడో అప్పుడు ఏమీ తోచకపోతే ఎప్పుడైనా ఇలా తీసి ఒక్క పేజీలో ఒక్క శ్లోకం చదివితే ఏమో అదే మార్చేస్తుంది జీవితాన్ని. అసలు నిజంగా భగవద్గీతలో ఒక్కొక్క శ్లోకం చదివితే మీకు పునాదులు దొరుకుతాయండి. ఎక్కడ నుంచి ఏదొస్తోంది అన్నది మీకు తెలిసిపోతుంటుంది. మనిషి కోరిక పుట్టింది అన్నప్పుడు ఎలా పతనమైపోతాడు అన్నది మీకు గీతాచార్యుడు ఎంత అందంగా వర్ణిస్తాడో, నరకద్వారాలు ఎక్కడున్నాయో ఎంత అందంగా వర్ణిస్తాడో, సత్వరజస్తమో గుణములు ఈ లోపల ఎలా ప్రకోపిస్తుంటాయో ఎంత అందంగా చెప్తాడో, ఇక్కడే ఉన్న ఆత్మ ఏ మాయ చేత తెలియబడకుండా ఉంటుందో ఆ మాయ ఎవరి అదుపులో ఉందో ఎంత గొప్పగా చెప్తాడో, భక్తుడు అన్న మాటకు అసలు అర్థం ఏమిటో గంటసేపు పూజ గదిలో కూర్చుని పూజ చేసిన వాడు భక్తుడు కాడు. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః అంటాడు. ఏ స్థితికి వెళ్ళిన వాడు భక్తుడో ఆ స్థితికి వెళ్ళడానికి ఎలా సాధన చెయ్యాలో అసలు భక్తి అంటే ఏమిటో చెప్తాడు. మయ్యేవ మన ఆధత్స మయి బుద్ధిని నివేశయ, నా యందు నీ మనసు పెట్టు, అదే భక్తి. దానికి కదు శివానందలహరంతా వచ్చింది. ఇది కదు శంకరాచార్యులు వారు తల కొట్టుకుని శివానందలహరిలో ప్రతి శ్లోకంలో ఉపాసన దోషాన్ని దిద్దారు. నిన్నను కూడా మహానుభావుడు నేనేమిస్తానయ్యా శంకరా నీకు, కాబట్టి నా మనసు ఇచ్చేస్తానడానికి కారణం అది కదూ. లోకంలో మహాత్ములందరూ ప్రబోధం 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 దేనికి చేశారంటే ఈ శోకము అనేటటువంటి కృతకమైన స్థితి నుంచి పైకెత్తి నువ్వు సత స్వతహాగా ఆనంద స్వరూపుడవు, నీ స్థితిని నువ్వు తెలుసుకో చాలు, నీకున్న అజ్ఞానం పోతే నీ స్థితి నీకు తెలిసిపోతుంది. నష్టో మోహ స్మృతిర్లబ్ధ. భగవద్గీత చివర అర్జునుడు ఏది పొందాడో అదే అందరూ పొందాలి అని భగవద్గీత యొక్క సారాంశం. కాబట్టి ఆనాటికి ఈనాటికి ఏనాటికి మనుష్యుడు అనబడేటటువంటి ప్రాణి ఈ లోకంలో ఎంతకాలం ఉంటుందో అంతకాలం గీత యొక్క అవసరం ఉండి తీరుతుంది. అంతకాలం గీత చదువుకోవలసి ఉంటుంది. ఒక్క సూర్యుడే ప్రతి వాళ్ళకి ఒక్కొక్క సూర్యుడైనట్టు ప్రతివాడు తాను తరించడానికి గీత వినా మార్గం లేదు. గీత బాగా చదువుకుని గీతకి ప్రామాణికమైనటువంటి వ్యాఖ్యానములను వింటే, ఎందుకో తెలుసా అండి, ఎవడిష్టం వచ్చినట్టు వాడి చెప్పే రోజులు వచ్చేస్తున్నాయి. అలా కాకుండా ప్రామాణికమైనటువంటి వ్యాఖ్య చెయ్యగలిగినటువంటి పెద్దల పాదాల దగ్గర కూర్చుని భగవద్గీత శ్రవణం చేసిన, భగవద్గీత శ్లోకాలు చదువుకున్న దాని వలన ఉపాత్త దురిత క్షయ ద్వారా అంటారు, పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొంది మళ్ళీ మళ్ళీ ఆయాసం లేని స్థితిని పొందుతాడు. మీరు చూడండి, లోకంలో అన్నిటికన్నా ఆయాసం ఏమిటో తెలుసా అండి? తిరగడమే. మీరు అందుకే చూడండి, ఓ మాట అంటారు, బా చాలాసేపు తిరిగాం కదండి, కాసేపు కూర్చుందాం అంటాడు. తిరగడం నుంచి కామా అన్నా కోరుకుంటాడు కనీసం, చివర ఫుల్ స్టాప్ అడుగుతాడు. ఎంత తిరగనివ్వండి, బో పదకొండు అయిపోయింది కదండి ఇంకింటికి వెళ్ళిపోదాం అంటాడు. ఎక్కడో అక్కడ ఇంకా తిరగడం ఆపుదాం అనుకుంటాడు. జీవుడు యొక్క తిరగడం ఎప్పుడు ఆగుతుంది? కోట్ల జన్మలు ఎత్తేసావు, ఇన్ని ఉపాధుల్లోకో వెళ్ళిపోయావు, కత్తులతో పొడిస్తే చచ్చిపోయావు, కర్రలతో కొడితే చచ్చిపోయావు, ఉచ్చేసి లాగితే చచ్చిపోయావు, బల్లాలతో పొడిస్తే చచ్చిపోయావు, తనంత తాను రోగంతో చచ్చిపోయావు, తిరుగుతూనే ఉన్నావు. అలా కొత్త తోలు కప్పుకుంటున్నావు, తిరుగుతున్నావు, కొత్త తోలు కప్పుకుంటున్నావు, తిరుగుతున్నావు. అబ్బా ఇంకా తిరగలేను ఈశ్వరా అని ఎప్పుడు అంటావు? వద్దు, నేను ఇంక ఈ తిరగలేను, ఈ తిరగకుండా ఉండడానికి నాకు ఏదైనా మార్గం చెప్పు, ఇక నేను విశ్రాంతిలో నీలో చేరిపోదాం అనుకుంటున్నాను అన్న ఆర్తి. అబ్బా తిరగలేను అన్న మాట అనుకున్న వాడికి తిరగకుండా చెయ్యడానికి సాధనము గీత వినా ఇంకొకటి లేదు. లేదు లేదు. పరమశాంతంగా హాయిగా ఉండడానికి గీత కన్నా మార్గము లేదు. అందుకే మీరు చూడండి, సనాతన ధర్మంలో మీరు ఏది చెయ్యండి, దేంతో పూర్తి చేస్తారంటే శాంతి శాంతి శాంతి. మూడు మాటలు చెప్తే సత్యమని గుర్తు. అందుకే భార్య మెళ్ళో మూడు ముళ్ళు, ఆచమనం చేస్తే మూడు మార్లు, ఏదైనా చెప్తే మూడు మార్లు. శాంతి శాంతి శాంతి. నువ్వు శాంతంగా ఉండు, మిగిలిన వాళ్ళని శాంతంగా ఉండని. ఆ శాంతి లభించాలంటే అంత ఉద్వేగపడిన అర్జునుడు అంత యుద్ధాన్ని ప్రశాంతంగా చేసేశాడు, హాయిగా చంపేశాడు. ఎందుకని? తన కర్తవ్యం తాను చేసుకుపోతున్నాడు. అలా చేసుకుపోగలిగినటువంటి స్థితిలో నువ్వు నిలబడిపోగలగాలంటే, నువ్వు దేనికి కదలకుండా ఉండగలగాలంటే, ఆ స్థితిని పొందడానికి ఆ శాంతికి గీతయే కారకము. నీకు శాంతి కావాలి, శాంతి కావాలి, శాంతి కావాలని అలమటిస్తావు. శాంతి కావాలి అని కాకుండా నేను అశాంతిగా ఉండాలని ఎవ్వరూ అనరు. శాంతి కావాలనుకున్నవాడు గీత చదివి తీరాలి. అయితే మీ అందరూ గీత చదివిన వాళ్లే, మీ అందరూ గీతని బాగా అధ్యయనం చేసి విన్నవాళ్లే. కానీ నేను ఇలా ఎందుకంటున్నాను అంటే, ఆ గీత యొక్క వైభవాన్ని మనం స్మరించుకోవలసిన రోజు ఇవాళ. గీతలో ఎన్ని శ్లోకాలు ఇవాళ అన్వయం చేసుకున్నాం, ఎన్ని అధ్యాయాలు చెప్పుకున్నాం అన్నది కాదు.
అసలు భగవద్గీత యొక్క ప్రయోజనమును ఇవాళ ఒక్కసారి స్మరించాలి. స్మరించి ఒక్కసారి భగవద్గీతని ఇవాళ చేత్తో ముట్టుకుని ఒక్క శ్లోకమైనా చదివి కళ్ళకద్దుకుని తల మీద పెట్టుకుని అక్కడ పెట్టి ఒక్క నమస్కారం చేస్తే గీత నిన్ను చదివేటట్టు చేస్తుంది, చదివింది జీర్ణమయ్యేట్టు చేస్తుంది, జీర్ణమైంది అనుష్ఠించేట్టు చేస్తుంది, అనుష్ఠానము చేత ఏడవకుండా చేస్తుంది, ఏడవకుండా చేసింది ఏడుస్తూ పుట్టకుండా చేస్తుంది. ఇంకింతకన్నా ఏం చేయాలి? కాబట్టి మార్గశీర్ష శుద్ధ ఏకాదశి గీతా జయంతి కనుక అయ్యో పాపం వీడు ఎక్కడో కాకినాడ నుంచి వచ్చాడు, వీడిని ఇలాగే వదిలేస్తే అలా ఏదో బోన్లో పుల్లా ఎక్కడో ఏ గదిలోనో తిరుగుతుంటాడు, అలా లేకపోతే కిటికీలోంచి సముద్రాన్ని చూస్తే ఎక్కడో కూర్చుంటాడు ఇచ్చినటువంటి విడిదిలో, లేకపోతే ఆ న్యూస్ పేపర్ పట్టుకు కూర్చుంటాడు. కాబట్టి వీడిని తరింప చెయ్యాలి అంటే ఇవాళ ఓ ఉపన్యాసం చెప్తూ కానీ రాని తీసుకొచ్చి వీడిని పడేస్తే కాసేపు గీత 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 అంటూ ఏదో అంటాడు. మనందరం తరించిన వాళ్ళమే, పాపం వీడిని తరింప చేద్దాం, ఒక గంటన్నర వీడితో వీడితో గీత గీత అనిపిస్తే వీడు తరిస్తాడని పాడైపోతున్న నన్ను తరింప చేయడానికి ఇవాళ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టి నా చేత గీత గురించి ఒక ప్రసంగం చేయించారు. యథార్థం అలాగే మాట్లాడాలి. నేను మీకు చెప్తున్నానన్నవాడు గీత గురించి మాట్లాడటానికి అనర్హుడు. నేను తరించాలని కోరుకుని గీత గురించి ప్రసంగం చేశాను, ఇది నాకు కృష్ణ భగవానుడే నిర్వాహకుల రూపంలో గీతా జయంతి నాడు గీత గురించి నాలుగు మాటలు చెప్పుకోవడానికి నాకు అవకాశం ఇచ్చాడని నేను త్రికరణ శుద్ధిగా అనగలిగితే నా జీవితంలో భగవద్గీత అనుగ్రహం కలిగినట్టు. నాకేం తెలుసని నిజంగా నాకు గీత జీర్ణమైపోయిందని చెప్పను. నిజంగా ఇవాళ మాట్లాడమనకపోతే ఏమో నేను ఏం తిరుగుతుండేవాడినో. ఈ గంటన్నర నేను ఈ భగవద్గీత గురించి ఈ పాటి ఆలోచన చేసి మాట్లాడతానా? ఈ గంటన్నర నేను ఇవాళ స్మరించినది ఏదుందో అదే నాకు కృష్ణ భగవానుడి అనుగ్రహమై నేను ఏడవకుండా వెళ్ళిపోవలసినటువంటి రోజు, ఏడుస్తూ పుట్టవలసినటువంటి రోజు లేకుండా ఈశ్వరుడు చేస్తాడు. ఇంత ఉపకారం చేసిన వాళ్ళని అలా సంబోధించడం, అలా స్మరించడం నా తప్ప ఏమీ కాదు. గీత గురించి మాట్లాడిన వాడు అలాగే మాట్లాడాలి. కాబట్టి నేను మాట్లాడింది హాస్యం కాదు, యథార్థం. కాబట్టి భగవద్గీత నన్ను అనుగ్రహించుగాక, మిమ్ములను అనుగ్రహించుగాక, లోకమునంతటినీ అనుగ్రహించుగాక అని కృష్ణ భగవానుని యొక్క పాదార విందములకు సాంజలి బంధకంగా నమస్కారములను అర్పిస్తూ ఇవాళ ఒక కొత్త వేదిక మీద ఒక కొత్త ప్రాంగణంలో కూడా ప్రసంగం జరిగింది. అది అనుషంగిక ప్రయోజనం. మళ్ళీ సాయంకాలం ఆరు గంటలకి చక్కగా శివానంద లహరి మీద ప్రసంగానికి మనందరం కలుసుకుని ఇవాళ ఈసారి చేసేటటువంటి ధారావాహిక ప్రసంగాల్లో చిట్ట చివరి ప్రసంగం ఈ ఇవాళ సాయంకాల ప్రసంగం. కాబట్టి శివానంద లహరిలో పరమమంగళప్రదమైన ఒక శ్లోకంతో ఈశ్వరుడు పూర్తి చేయించాలి అని కోరుకుంటూ మళ్ళీ అక్కడ కలుసుకుందామని విజ్ఞాపన చేస్తూ మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.
కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.